శ్రీశైలం ఎడమగట్టు ఎస్ఎల్బీసీ టన్నల్ ప్రమాదం జరిగి నేటికి ముప్పై ఐదు రోజులు పూర్తయిన నేపథ్యంలో ఇప్పటి వరకు కేవలం ఇద్దరి మృతదేహాలు మాత్రమే వెలికితీయగా మిగిలిన ఆరు ఆరుగురి కోసం విస్తృతంగా సహాయక చర్యలు చేపడతా ఉన్నారు. దాదాపు పద్దెనిమిది శాఖలకు చెందినటువంటి రక్షణ సిబ్బంది షిఫ్టుల వారీగా ఈ రక్షణ సహాయక చర్యలో పాల్గొంటున్నారు. ఆరు మంది కోసం దాదాపు ముప్పై ఐదు రోజులుగా రక్షణ సహాయకలు చే సహాయక చర్యలు చేపడుతున్నటువంటి సిబ్బందికి ఇప్పటి వరకు ఆ ఆ ఆరుగురి ఆచూకీ మాత్రం లభించడం లేదు. అయితే అత్యాధునిక టెక్నాలజీ పరికరాలతో సహాయక చర్యలు చేపట్టినటువంటి సిబ్బంది కేవలం ఇప్పటివరకు ఎనిమిది మందిలో ఇద్దరు మృతదేహాలు మాత్రమే వెలికి తీశారు. మిగిలిన ఆరుగురి కోసం మరోసారి కేరళకు చెందినటువంటి కెడవర్ డాగ్స్ను రంగంలోకి దించి ఈ రక్షణ సహాయక చర్యలు చేపట్టారు. ఏదైతే మొదటగా ఈ కెడవర్ కేరళకు చెందినటువంటి ఈ కెడవర్ డాగ్స్ కొన్ని అనుమానిత ప్రాంతాలను గుర్తించాయి. ఇవి అనుమానిత ప్రాంతాలను డి వన్ డి టూ పాయింట్లుగా మార్కింగ్ చేసుకొని ఆ అనుమానిత ప్రాంతాలలో తవ్వకాలు చేపడుతున్నటువంటి సిబ్బందికి అక్కడ భారీగా ఊట నీరు వస్తుండడంతో ఈ రక్షణ సహాయక చర్యలు చేపట్టేందుకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుందని సిబ్బంది తెలుపుతా ఉన్నారు. మరోవైపు నిపుణుల సలహా మేరకు టన్నల్లో ఈ మృతదేహాల మృతదేహాలను వెలికి తీయాలంటే ఆ టన్నల్ బోరింగ్ మిషన్ను పూర్తిగా తొలగించిన తర్వాత ఆ మృతదేహాలు వెలికి వెలికి తీసే అవకాశం ఉంటుందని చెప్పి నిపుణుల సలహా మేరకు ఆ దిశగా అడుగులు వేస్తూ ఆ టన్నల్ బోరింగ్ మిషన్ను కటింగ్ చేసేందుకు రైల్వే శాఖ కూడా రంగంలోకి దిగి ముప్పై ఐదు రోజులుగా అహర్నిశలుగా శ్రమిస్తూ ఉంది. ఆ టన్నల్ బోరింగ్ మిషన్ కటింగ్ చేసేందుకు గ్యాస్ కట్టర్లు, అదేవిధంగా ఈ ప్లాస్మా కటింగ్ సాయంతో ఈ టన్నల్ బోరింగ్ మిషన్ను కట్ చేసి వాటి విడి భాగాలన్నింటినీ కూడా లోకో ట్రైన్ ద్వారా బయటికి తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు ఈ అనుమానిత ప్రాంతాలలో తవ్వకాలు చేపట్టినటువంటి సిబ్బంది ఆ మట్టిని బయటికి తరలించేందుకు కన్వేయర్ బెల్ట్ సాయంతో కూడా ఈ మట్టిని బయటకు తరలిస్తూ ఉన్నారు. ఇదే ఇందులో భాగంగానే అక్కడ ఏదైతే తవ్వకాలు చేపడుతున్నారో అనుమానిత ప్రాంతాలలో ఆ ప్రాంతంలో భారీగా ఊట నీరు, సీపేజ్ వాటర్ అంతా కూడా వస్తుండడంతో ఆ వాటర్ని తొలగించేందుకు తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. దాదాపు హండ్రెడ్ హెచ్పి హార్స్ పవర్ కలిగినటువంటి భారీ మోటార్ల సాయంతో ఆ నీటిని అన్నింటినీ కూడా బయటికి తరలించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా ఏదైతే తెలంగాణ ముఖ్యమంత్రి కూడా మనుషులు వెళ్ళలేని చోట ఏదైతే టన్నల్లో పద్నాలుగో కిలోమీటర్ వద్ద జరిగినటువంటి ప్రమాదంలో మనుషులు వెళ్లి సహాయక చర్యలు చేపట్టలేని పరిస్థితుల్లో రోబోలను సాయం రోబోలను రంగంలోకి దించి రోబోల సాయంతో ఈ సహాయక చర్యలు చేపట్టాలని ఇదివరకే తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించడంతో ఆ దిశగా అడుగులు వేసి చెన్నైకి చెందినటువంటి ఐఐటి ఎన్వి రోబోలను రంగంలోకి దించి ఈ సహాయక చర్యలు చేపట్టాలని భావించినప్పటికీ లోపల ప్రతికూల వాతావరణం ఉండడంతో ఈ రోబోలతో లోపల సహాయక చర్యలు చేపట్టలేని పరిస్థితి నెలకొంది. అక్కడ సిగ్నల్, అదేవిధంగా నెట్వర్క్ సరిగ్గా లేకపోవడంతో రోబోలతో సహాయక చర్యలు చేపట్టలేని పరిస్థితి నెలకొంది. అయితే మరోసారి ఈ కెడవర్ డాగ్స్ను లోపలికి తీసిన లోపలికి తీసుకువెళ్ళినటువంటి సిబ్బంది అక్కడ మరిన్ని అనుమానిత ప్రదేశాలను గుర్తించే పనిలో పడ్డారు. అయితే ఇప్పటికే దాదాపు ముప్పై ఐదు రోజులు గడుస్తున్న నేపథ్యంలో ఆ టన్నల్ భాగంలో చివరి ప్రాంతంలో భారీగా దుర్వాసన వస్తుండడంతో ఈ డాగ్స్ కూడా అక్కడ వెళ్ళి ఈ భారీ వాసన వస్తు దుర్వాసన వస్తుండడంతో అక్కడ వెళ్ళి కొంత కష్టంగానే ఆ వాసన పసిగట్టి అక్కడ మృతదేహాలు ఏ ప్రదేశంలో ఉన్నాయని వెలికి తీసే వెలికి తీసేందుకు వీలుగా ఉంటుందని చెప్పి మరోవైపు ఆ నిపుణులు తెలుపుతా ఉన్నారు. అయితే ఈ డాగ్స్, కెడవర్ డాగ్స్ మీదనే అందరూ ఆశలు పెట్టుకున్నారు. ఏదైతే కేరళలో విపత్తు సమయంలో ఈ డాగ్స్ ద్వారానే అత్యాధునిక శిక్షణ తీసుకున్నటువంటి ఈ డాగ్స్ ద్వారానే కొన్ని మృతదేహాలను గుర్తించే గుర్తించగలిగామని చెప్పి ఆ సిబ్బంది కూడా తెలుపుతా ఉన్నారు. అయితే ఈ డాగ్స్ ప్రత్యేకత ఏంటంటే దాదాపు భూమిలో పదహైదు మీటర్ల లోతులో ఉన్నటువంటి మృతదేహాలను కూడా వాసన పసిగట్టి వాటిని గుర్తించగల సత్తా ఉన్నటువంటి డాగ్స్ కాబట్టి ఇది ఇక్కడ కూడా ఆ డాగ్స్ ద్వారానే అనుమానిత ప్రాంతాలను గుర్తించి అక్కడ తవ్వకాలు చేపడితే ఖచ్చితంగా మృతదేహాలు లభించే అవకాశం ఉందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేసి ఆ డాగ్స్ని ఇవాళ కూడా లోపలికి తీసుకెళ్లి రక్షణ సహాయక చర్యలు చేపడతా ఉన్నారు అధికారులు. అయితే ఏదైతే నిపుణులు చెప్ చెప్తున్నటువంటి సూచనల మేరకు టన్నల్ బోరింగ్ మిషన్ పూర్తిగా తొలగించాలి. అయితే ఆ టన్నల్ బోరింగ్ మిషన్ దాదాపు పదహారు వందల టన్నులకు పైగా బరువు ఉండే టన్నల్ బోరింగ్ మిషన్ వాటిని పూర్తిగా తొలగించాలంటే మరో నెల సమయం పట్టే అవకాశం ఉందంటూ కూడా ఆ సిబ్బంది తెలుపుతా ఉన్నారు. ఎందుకంటే ఆ టన్నల్ బోరింగ్ బోరింగ్ మిషన్ అంత భారీ పరిమాణంలో ఉన్నటువంటి ఆ టన్నల్ బోరింగ్ మిషన్ పూర్తిగా మట్టిలో కూరుకుపోయింది. దానిపైన పెద్ద పెద్ద బండరాళ్ళు, మట్టి, బురదంతా వచ్చి పడడంతో వాటిని తొలగించి తర్వాత ఆ టన్నల్ బోరింగ్ మిషన్ తొలగించాలంటే చాలా సమయం పట్టే అవకాశం ఉందని చెప్పి మరోవైపు సిబ్బంది తెలుపుతా ఉన్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ తెలంగాణ ప్రభుత్వం ఖచ్చితంగా ఆ ఆరుగురిని, మిగిలిన ఆరుగురిని గుర్తించి ఖచ్చితంగా బయటికి తీసుకురావాలి, వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ మృతదేహాలను అప్పగించాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం తీవ్రంగా శ్రమిస్తూ ఉంది. ఇంకా ఏదైనా అవసరమైతే అత్యాధునిక టెక్నాలజీ కలిగినటువంటి పరికరాలను తెచ్చి సహాయక చర్యలు చేపట్టాలని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం సూచించడంతో అధికారులు ఆ దిశగా అడుగులు వేసి ఈ సహాయక చర్యలు చేపడుతున్నారు. అయితే ఇదిలా ఉండగా తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం ఈ సహాయక చర్యలు పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఈ టన్నల్ పనులు మరి పునఃప్రారంభిస్తాం పునఃప్రారంభిస్తామని చెప్పి కూడా తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలతో కొంతమంది బీఆర్ఎస్ నేతలు కూడా పొలిటికల్గా కొన్ని సెటైర్లు వేస్తూ ఉన్నారు. అయితే ఇప్పటికే ప్రమాదం జరిగి కొన్ని ప్రాణాలు కోల్ కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. ఇదిలా ఉండగా మంత్రి ఈ మరి మరోసారి ఈ విధంగా వ్యాఖ్యానించడం అనేది తప్పని చెప్పి వాళ్ళంతా కూడా సెటైర్లు వేస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. అయితే ఏదేమైనప్పటికీ తెలంగాణ ప్రభుత్వం మాత్రం అవన్నీ కూడా కొట్టిపారేస్తూ ఖచ్చితంగా మృతదేహాలను బయటికి వెలికితీసి ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను అన్నిటినీ అంచనా వేసి అక్కడ ఎలాంటి ప్రతికూల వాతావరణం ఉంది, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి అవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసి నిపుణులను పిలిపించి అక్కడ మరోసారి ఒక సర్వే చేపించి ఏ విధమైన పనులు చేపట్టాలి, ఎలా ఈ పనులను ముందుకు తీసుకువెళ్ళాలని పునరాలోచించి వాటిని పున ఆ పనులను మళ్ళీ ప్రారంభించాలని చెప్పి కూడా తెలంగాణ ప్రభుత్వం భావిస్తూ ఉంది. అయితే ఇప్పటికే ఏదైతే పద్నాలుగు కిలోమీటర్ వద్ద జరిగిన ప్రమాదంలో దాదాపు కొన్ని సెగ్మెంట్లు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. మరో చోట అంతా కూడా పైకప్పు కూడా పూర్తిగా మెత్తగా మెత్తబడిపోయింది. ఆ ప్రాంతంలో ఇప్పటికే ఆ సహాయక చర్యలు చేపట్టేందుకు సిబ్బంది కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఆ వాటిని అన్నింటినీ క్లియర్ చేయాలంటే మాత్రం ఇంకా నెల రోజుల సమయం పట్టే పట్టే అవకాశం ఉందని చెప్పి కూడా సిబ్బంది తెలుపుతా ఉన్నారు. ఇది ప్రస్తుతం అక్కడ తాజా పరిస్థితి.